హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. ఈరోజు బంగారు ప్రియులకి ఒక గుడ్ న్యూస్ తెచ్చానండి. నిన్న మొన్న భారీగా పెరిగిన బంగారు ధరలు ఈరోజు కుప్పకూలాయి. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం రేటు ఏ విధంగా సేల్ అవుతుందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందుగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈరోజు 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 93,400 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 69,500 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 68,450 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 76,650 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అందుతుంది, బంగారం ధరలు తెలుసుకోవచ్చు. Thanks for watching.